Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood number 1 director SS Rajamouli దర్శకత్వంలో తెరకెక్కిన latest sensation Baahubali part 2 total world wide గా సృష్టించిన రికార్డులు ఎలాంటివో అందరికీ తెలిసిందే. కాగా సినిమా ఇండియాలో ఇప్పటి వరకు ఏ సినిమా కూడా కలలో కూడా ఊహించని కలెక్షన్ల వర్షం కురిపించి సంచలన విజయాన్ని సొంతం చేసుకుంది. అలాంటి సినిమాను టోటల్ గా వేస్ట్ సినిమా అంటూ ఓ దర్శకుడు నోరు పారేసుకున్నాడు. ఆ దర్శకుడు మరెవరో కాదు, 2001లో gaddar ek prem katha సినిమాతో టోటల్ ఇండియాని ఒక ఊపు ఊపేసిన anil sharma. ఆ సినిమా తర్వాత ఇప్పటికీ ఒక్క హిట్ కొట్టలేకపోయిన ఈ దర్శకుడు ఆ సినిమా ముందు బాహుబలి పార్ట్ 2 ఉట్టి సినిమానే అంటూ తేల్చి పడేస్తున్నాడు. కాగా గద్దర్ సినిమా అప్పట్లోనే 240 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిందని, అది అప్పట్లో 20-25 రూపాయల టికెట్ రేట్తో సాధించిన ఘనత అని చెబుతున్న anil sharma ఆ సినిమా కనుక ఇప్పుడు రిలీజ్ అయి ఉంటే ఖచ్చితంగా 5000 కోట్లకు పైగా వసూళ్లను సాధించేదని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. కాగా అదే సమయంలో బాహుబలి 2 కేవలం 1500 కోట్లకు పైగానే కలెక్ట్ చేసిందని, ఇదో గొప్ప చరిత్రగా అందరూ భావిస్తున్నారు అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. దాంతో అటు బాలీవుడ్ నుండి ఇటు సౌత్ వాళ్ళందరూ ఈ దర్శకుడిని విమర్శించడం మొదలుపెట్టారు. కాగా బాహుబలి పార్ట్ 2 ఈ విమర్శలు, ప్రశంసలు అన్నీ దాటుకొని కొత్త చరిత్రను సృష్టిస్తూ కొత్త సంచలనాలకు నాంది పలుకుతూ ఇప్పట్లో ఎవ్వరికీ అందని అతిపెద్ద టార్గెట్ ను సిద్ధం చేసింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.